హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండోగుల శ్రీనివాస్. బీసీలకు 42% రిజర్వేషన్ విషయంలో అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య జరుగుతున్న ఒక చర్చ, వాదోపవాదాలు, ప్రతివాదనలో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీదే పైచేయిగా నిలుస్తుంది. ఇందులో బీఆర్ఎస్ పార్టీ బీసీలకు సంబంధించి ఓన్ చేసుకునే పరిస్థితి కనబడడం లేదు. ఎందుకంటే కేసీఆర్ టైంలో ఉన్న రిజర్వేషన్నే, బీసీలకు సంబంధించిన ఉన్న రిజర్వేషన్ తగ్గించి దాన్ని 22-23 శాతానికి కుదించేశాడు, అన్యాయం చేశాడని ఒక గట్టి నమ్మకంతో, ప్రచారంతో ఆ ముందుకు పోతున్న తరుణంలో ప్రభుత్వం తాజాగా తీసుకున్న 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కావచ్చు, విద్యా ఉపాధి విషయంలో మేము కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం, అంతకు ముందు నుంచి కూడా కులగణన చేస్తున్నాం, ఇక్కడనే ప్రయోగాత్మకంగా జరిగింది, అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేసే ఉద్దేశంతో మేము ఉన్నామని చెప్పడం, వెంటనే కేంద్రం కూడా దాన్ని అందిపుచ్చుకొని మేము కూడా చేస్తామని చెప్పడం, ఇదంతా కూడా కాంగ్రెస్ క్రెడిబిలిటీగా జరుగుతున్న తరుణంలో బీసీలంతా కాంగ్రెస్ చేస్తున్న ఈ చర్యల్ని ఆమోదం లభిస్తున్న ఈ తరుణంలో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి ఏం చేయాలో పాలుపోని స్థితి ఏర్పడింది. అంటే మొదటి నుంచి కూడా బీసీలకు సంబంధించిన ఈ ఇష్యూలో తాము ఓన్ చేసుకొని ఆ బీసీలను దగ్గర చేసుకొని బీసీల మన్ననలు, బీసీల మద్దతు కూడగట్టే క్రమంలో వాళ్ళకు చెప్పుకోవడానికి ఏమీ లేక ఒక రకంగా చెప్పాలంటే వైఫల్యం చెందుతున్నారని చెప్పుకోవాలి. తాజాగా ఇటీవల కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్తో నందినగర్లో భేటీ అయ్యారు. కొన్ని విషయాల్లో డిస్కషన్ జరిగింది అన్నారు. కొందరేమో కవిత విషయంలోనే మాట్లాడేందుకు పిలిపించారు. కవిత ఈ మధ్య చేస్తున్న హడావిడి, ఆ కార్యక్రమాలు, పార్టీ ముసుగులో చేస్తున్న ఆమె జాగృతి పేరు, పార్టీ ముసుగు, ఇవన్నీ చేస్తూ ఆమె హడావిడి చేయడం, ఆ దూకుడుగా పోవడం పార్టీకి మరింత నష్టం చేస్తుంది. ఆమె మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని భేటీ అయినట్టుగా కొంత మీడియాలో లీక్లు ఇచ్చి ప్రచారం చేయించినప్పటికీ కూడా వాస్తవంగా ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర హడావిడిగా ఒక పిలుపు ఇవ్వడం, అక్కడ బీఆర్ఎస్ శ్రేణులు హాజరు కావడం, దాని పేరు బీసీల మహాధర్నా అని పేరు పెట్టుకున్నారు. అది కూడా పార్టీ గొడుగు కింద జరిగింది కాదు. బీఆర్ఎస్ పార్టీ స్వయంగా చేసినట్టుగా కాకుండా బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం పేరుతో బీసీపీఎఫ్ వేదికగా ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలంతా ఆ కండువా, గులాబీ కండువా కాకుండా బీసీపీఎఫ్ కండువా వేసుకొని బీసీల మహాధర్నా పేరుతో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టడం హడావిడి కాదు, ఎవరికి తెలియదు, మీడియాలో కూడా ఫోకస్ కాలేదు. ఉన్న పలంగా సోమవారం పొద్దున 10 గంటలకు అన్ని పార్టీ కార్యాలయాలకు, పార్టీ జిల్లా పార్టీ నేతలకు, బీసీలకు సంబంధించి అక్కడ ఇన్ఛార్జ్లో ఉన్న ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి బీసీలలో ఒక 20 మందిని, 30 మందిని హడావిడిగా మీరు తీసుకురావాలి, ఖచ్చితంగా ఇందిరా పార్క్ దగ్గర మనం మంగళవారం ఉదయం ధర్నా చేస్తున్నాం, మనం చేయాలి, 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా అమలు చేయాలి, ఆర్డినెన్స్ కాకుండా ఏదో మొత్తానికి మకతిక తికమక పెట్టే ప్రభుత్వాన్ని పెట్టే క్రమంలో బీసీల పట్ల మేము కూడా ఉన్నాము, చిత్తశుద్ధితో ఉన్నాము, మేము కూడా పోరాడుతున్నాము. రేపు 42% రిజర్వేషన్లు అమలు అవుతే దాంట్లో మా పాత్ర కూడా ఉంది అని చివరి నిమిషంలో సినిమా మొత్తం అయిపోయి క్లైమాక్స్కి వచ్చిన తర్వాత శుభం కార్డు పడుతున్న టైంలో మేము ఉన్నామని ముందుకొచ్చే ఆ కార్యక్రమం ఏదో హడావిడి జరిగినట్టు కనబడతా ఉంది. అది సోషల్ మీడియాలో అక్కడక్కడ కొందరు నేతలు వాట్సాప్లో పెట్టుకునేది తప్ప ఎక్కడ కూడా మీడియాలో ఫోకస్ కాలేదు. అంత దారుణ పరిస్థితికి పడిపోయింది బీఆర్ఎస్ బీసీల విషయంలో. అయితే దీన్ని ఎందుకు ఇంత హడావిడిగా చేయాల్సి వచ్చింది? ఎవరు చెప్పారంటే కేసీఆర్ పిలుపు మేరకు మొదటి నుంచి కేటీఆర్ దీని పట్ల ఏమాత్రం సరి దాంట్లో కనీసం ఒక మాట కూడా ఉలుకు పలుకు లేకుండా ఉంది. కవిత మాత్రం ఇది మేము చేస్తున్నాం, జాగృతి తరఫున రైలు రోకో అన్నాం, అదన్నాం, ఉద్యమాలు చేశాం కాబట్టి ప్రభుత్వం కేబినెట్లో నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇది జాగృతి విజయం అని చెప్పుకునే ప్రయత్నం చేసి ఆమె అవాస్ పాలైంది, నవ్వుల పాలైంది. తీన్మార్ మల్లన్న ఆమె పైన చేసిన కామెంట్స్ కొంత దుష్ప్రచారం, ఇదంతా కూడా ఒకరిపై ఒకరు దాడులు చేసుకుని అదంతా ఇద్దరికి మైలేజ్ రాకపోవడం. కాంగ్రెస్కి ఎటువంటి మైలేజ్ వచ్చిందో ఆ మైలేజ్ నిలకడగానే ఉంది. కాంగ్రెస్కు జరిగిన డ్యామేజ్ ఏం లేదు. ఒక తీన్మార్ మల్లన్న, ఒక కవిత, ఇద్దరి విషయంలో నాకా నీకా అని కొట్లాట, ఇద్దరికి మైలేజ్ రాలేదు, ఇద్దరిని తిట్టిపోస్తున్నారు జనాలు. అసలు నువ్వేంది నువ్వేంది అంటే మొన్నటి వరకు ఒక పాట పాడిన తీన్మార్ మల్లన్న ఈరోజు గొంతు మార్చినావు, నువ్వు బీసీల ప్రతినిధి అని మేము నమ్మడం లేదని ఆ తీన్మార్ మల్లన్నను కవిత విషయంలో కూడా కవిత ఉన్న పలంగా తన రాజకీయ అస్తిత్వం కోసమే బీసీల నినాదం ఎత్తుకుంది. నిన్నెవరు నమ్ముతారు, మీ నాన్నున్న రోజులు ఎందుకు మాట్లాడలే, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి వేలెత్తి చూపించి, ఒక్క వేలు అటు చూపిస్తే గవర్నమెంట్కి మిగిలిన వేలన్నీ కూడా కవితని, బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని చూపించే పరిస్థితి ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరికీ మైలేజ్ క్రెడిబిలిటీ రాకపోగా కాంగ్రెస్కి ఏదైతే ఉందో 42% మంచి నిర్ణయం తీసుకుందని ఆ మైలేజ్ మాత్రం నిలకడగా అట్లాగే ఉంది. దీన్ని ఎట్లా దెబ్బ కొట్టాలి, బీఆర్ఎస్కు ఆ నష్టం నివారణ ఎట్లా చేయాలని హడావిడిగా కేసీఆర్ హరీష్ రావుతో కేటీఆర్తో భేటీ అయినట్టుగా మనకు ఇవాళ మంగళవారం ఉదయం ఇందిరా పార్క్ దగ్గర జరిగిన హడావిడి బీసీల ధర్నా చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అయితే ఈ ధర్నా కూడా మొత్తం వాళ్ళే ఎవరైతే కొంతమంది ముంగట స్టేజ్ మీద ఒక శ్రీనివాస్ గౌడ్ మినహా, ఒక శ్రీనివాస్ గౌడ్ ఇంకా వద్దిరాజు లాంటి కొందరు చెప్పుకోదగ్గ లీడర్లు మినహా అంతా టీం అంతా నింపేసి హడావిడిగా ఏదో చేశాము, మేము కూడా పోరాటం చేశాము. మొన్న ప్రెస్ మీట్ పెట్టించారు తెలంగాణ భవన్లో, హడావిడిగా కవిత ఏదో చేస్తుంది, మనం చేయకపోతే బాగుండదు అన్నట్టుగానే మాట్లాడిచ్చారు. దాంట్లో సమాచారం ఎవరికి లేదు. సోమవారం చెప్పిన పిలుపు మేరకు హడావిడి పిలుపులో కూడా సమాచారం ఎవరికి లేదు. ఆ మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు హడావిడిగా ఒక 2 కార్లు పెట్టి ఒక 10 మందిని రండ్రబయ్యాడ పిలుపునిచ్చారు. పార్టీ ఆడ పోయి కూర్చోవాలి మనం ఇందిరా పార్క్ దగ్గర అంటే వాళ్ళు వచ్చిర్రు, ప్లకార్డులు పట్టుకున్నారు, ఆ కండువా వేసుకున్నారు, బీసీపీఎఫ్ కండువా వేసుకొని ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకొని ఫేస్బుక్లలో స్టేటస్లలో ఫోటోలు పెట్టుకోవడానికి మాత్రం అది పనికొచ్చింది. మొత్తంగా ఈ బీసీల క్రెడిబిలిటీ 42% రిజర్వేషన్ అమలు విషయంలో అధికార పార్టీని ఒక రకంగా ఇరుకున పెట్టాలి, దాని ఒక ఇబ్బందులకు గురి చేసి మనం కూడా బీసీల పార్టీ, బీసీల సపోర్ట్ పార్టీ అని చెప్పుకునే క్రమంలో తన్లాడుతున్న కవితకు మైలేజ్ రాలేదు, బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ రాలేదు, బీజేపీ అయితే అసలు పట్టించుకోవడమే లేదు. మొత్తానికి ఈ విషయంలో పైచేయిగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ అని మనం చెప్పుకోవాలి.